ఇదిగా న్యాయం చేయాలి మాకు. లేదంటే మాకు పానానికి రక్షణ కనపడాల. ఇల్లు కొట్టు అని చెప్పి.
నా పేరు టి వరప్రసాద్. నా ఊరు తిరుపతి. నేను పెళ్లి చేసుకున్నది వచ్చి తెల్లగొండపల్లి. కసువు కనేసి ఆవులు మేపుతా ఉంటాను నేను. కసువు కనేసి జల్లిపేటకు పోయేసి కసువు కోసుకొని వస్తూ ఉంటే సాయంత్రం 6, 6:30 అయింది. ఆ టైంలో వస్తూ ఉంటే కసువు ఎత్తుకొని వస్తూ ఉంటే దుమ్ము కొద్దిగా లేస్తా వచ్చా. దాన్ని బట్టి ఆడెవరో ఒక నలుగురు ఉన్నారు పందిరిపల్లి కాడ. కసువు వచ్చే కొద్ది దుమ్ము వస్తూ ఉంటే కసువు ఎత్తుకొని వస్తూ ఉంటే వాళ్ళు ఆపినారు. ఎట్రా కసువు ఎత్తుకొస్తావు అది ఇది అని మాడి నన్ను కొట్టి అది ఇది చేసినారు. ఎవర్రా నువ్వు ఎక్కడ అంటా ఉంటే, నాది తెల్లగొండపల్లి అన్నా, మీ ఊరు పక్క ఊరే అంటా ఉంటే కూడా వినకుండా ఎవర్రా తెల్లగొండపల్లిలో నువ్వు అని అడిగితే కూడా, అన్నా నేను తెల్లగొండపల్లిలో మా మామ పేరు గంగాధర్ అన్న, గొర్రెల వ్యాపారం చేస్తాడు ఆయన అంటే కూడా వినకుండా కూడా కొట్టినారు. మా మామ పేరు చెప్పినాను, చెప్పినా కూడా అయితే మీ మామ ఏం పెద్ద తోపా అది ఇది అని చెప్పి కూడా ఒక 2 దెబ్బలు ఎక్కువే కొట్టినారు.
మాది తెల్లగొండపల్లి. తెల్లగొండపల్లి అంటే మా పిల్లోడు అల్లుడు వరప్రసాద్ అని అల్లుడు. ఆయనకు ఇచ్చి నేను 5 ఏళ్ళు పైన అయింది. ఇక్కడనే వచ్చి రేటం చేరినాడు. రేటం చేరిన తర్వాత కూలీ నాలి చేసుకుంటా ఉన్నాడు. కానీ ఒక 2 ఆవులు పట్టుకొని ఆ ఆవులకి జల్లిపేటల పశువు తీసుకొని కోసుకొని వస్తూ ఉంటే ఒక 6, 6:30కి రోడ్డు మీద ఉండి పందేరు పిల్లలు తాగి వాని బండి నిలిపి బీగాలు పెట్టుకొని సడ్డీ జోబిల్లో తీసేసి జోబిల్లో తనిఖీలు చేసి కిందకేసి కొట్టి పలానా ఊరు పలానా ఆయన ఊరు అల్లుడు అంటే కూడా వినకన్నా దౌర్జన్యం ఇంకా కొట్టను రాని దౌర్జన్యం కొట్టి వస్తే ఆడికి వదలకన్నా. అప్పుడే నేను పలమనేరు నుంచి వస్తూ ఉంటే ఒక 7 గంటలు అయింది. ఆడొచ్చి గుంపు కూడినారు జనాలంతా. ఏమంటే పలానా అల్లుని కొట్టి చంపేస్తా ఉండ్రి పలానా ఊరోళ్ళు, మేమంతా వచ్చి ఉండబడి మేము రచ్చి న్యాయం చేస్తా ఉన్నాము ఉండు అంటే ఆడికి నేను అందరినీ పరిష్కరిస్తే వాంది తప్పు, వాళ్ళ అన్న అయినోడే నేనే కొట్టి వాడిని చెల్లు పెరికి బేగాలు పెరికి అన్ని ఇస్తే మేము ఉండి నానికి న్యాయం చేస్తామంటే న్యాయం ఏమయ్యా, చంపేసిన తర్వాత న్యాయం ఏముంది, మేము ఏదో మాకు దిక్కుండే తాగు కాడికి పోతాము, మేము పోయి ఫిర్యాదు చేస్తాము, అయ్యగారు మా పానాల్ని రక్షణ కలిపేలా, ఇది పాత కుట్ర, నా పాత కుట్ర వల్ల ఈ మాదిరి రాజకీయ కుట్ర వల్లనే ఇది జరిగింది, లేదా ఇది జరగదు, ఈ మాదిరి అగుసు మాత్రంగా ఆయన్ని చంపాలని ఏర్పాటు చేసినారు, నా కుట్ర వల్లనే వాడిని చంపాలా అని ఇది మీరు మాకు అయ్యగారు పోలీసు గారు మాకు న్యాయం చేపించి మాకు రక్షణ కలిపేలా.
ఎవరు కొట్టినారని మీకు నిర్ధారణ
నిర్ధారణ ఉంచామి.
పందేపల్లి మున్సామి కోటూరు అని వాళ్ళ నాయన పేరు మనకు తెలియదు. మున్సామి ముందు కూడా నా పైన కూడా వాడు ఈ 6 నెలల ముందు కూడా ఏదో మాట్లాడి గుడియాతం రోడ్లో దౌర్జన్యానికి వచ్చినాడు. వచ్చిన తర్వాత మండిపేట కోటూరు వాళ్ళు న్యాయం చేసి, ఏ ఆయన ఎందుకు రమ్మని మాట్లాడుతున్నారు నా కొడుకు అని వాళ్ళే తొడుకొని పోయారు. వాడు పాత కుట్ర వల్లనే వాడిని మాదిరి చేసినాడు.
5 గంటలకు మా ఇంటి ఆయన కసువు పోతే నేను పంపిస్తే 6:30 కసువు కోసుకొని వస్తాన్నాడు. వస్తాంటే పందేపల్లి వ్యక్తులు నలుగురు మంది తాగేసి బండి దుమ్ములేస్తున్నారు.
ఏయ్, నా చెప్పనా?
ముంచామనే వ్యక్తి బండి బండి నిలబెట్టి మా ఇంటి ఆయన కిందకు దొబ్బి లాగి కొట్టి, నువ్వు ఏమి ఎక్కడ దుమ్ములేస్తావు నా కొడక,
వినిపిస్తుందా? పిలుస్తానే ఉన్నా. నువ్వు వంకొనే ఉన్నావు. ఏం చెప్పినా? బిజీనా?
మెల్లింగ పారా నా కొడక, అది ఇది అని మాట్లాడి కిందకు దొబ్బి లాగి ఎదర మీద గుద్ది కాలుతో తన్ని బండి బేగలు పెరుక్కొని సెల్లు పెరుక్కొని నలుగురు వ్యక్తులు తాగేసి కొట్టిన పంపించినారు. ఆ తర్వాత ముంచామనే వ్యక్తి వాళ్ళ అన్నొచ్చి కాపాడి మా ఇంటి ఆయన్ని పంపించినారు. ఇంటికొచ్చి మాకు చెప్పిన తర్వాత మేము వచ్చి కంప్లీట్ చేస్తే కంప్లీట్లో హాస్పిటల్లో అడ్మిట్ కండి అని చెప్పినారు.